హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? మేము వచ్చేసి తప్కేశ్వర్ మందిర్ అనమాట. మేము కార్తీక మాసంలో వచ్చినామన్నమాట ఇక్కడికి. మేమైతే తప్కేశ్వర్ మందిర్కి వచ్చినామన్నమాట. ఇది వచ్చేసి అమ్మవారి సైడ్ అనమాట. ఇది మీకు వినాయకుడు కానొస్తుందండి, కానొస్తుంది కదండి. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. అంటే మనం ఇటు సైడ్ అమ్మవారి సైడ్కి వచ్చేటప్పటికి ఆడ ఎంట్రన్స్లో ఉంటుంది. మా పిల్లలు, మహాదైన మా పిల్లలు అనమాట. ఇలా వచ్చేసి ఈయన దేవుడు అనమాట. దండం పెట్టుకుని అయితే దండం పెట్టుకోండి అందరూ. ఇంకా పైలో వెళ్ళే కొద్దీ ఇంకా ఉంటాయి అన్నమాట. చూడండి, మొత్తం కొండ చుట్టూరు కొండలో అనమాట ఉండేది దేవుళ్ళు. చుట్టూరు కొండలో ఉంటారు దేవుళ్ళు అయితే. చూడండి, ఇది కృష్ణుడు అనమాట. కృష్ణుడు గోవర్ధన గిరిని ఎత్తుతున్నట్టు, ఇక్కడ కొండను ఎత్తుతున్నట్టు అట్లా పెట్టినారనమాట. గోపికలు చూడండి, ఆవు ఎంత బాగుందనమాట, ఎంత బాగా చూసిపించినారు. నాకైతే చక్కగా వీడియో తీయడానికి కుదరటం లేదు, ఫుల్గా అయితే జనాలు ఉండరు అనమాట. అందుకే నాకు కానొచ్చిన కాడికైతే వీడియో తీసి పెడుతున్నాను. ఇది వచ్చి బ్రిడ్జి, అంటే కింద వాటర్ పోతుంది దాన్న పైన ఇలా కట్టినారనమాట. ఇంతకు ముందైతే నార్మల్గా వాటర్లో నుంచి అటు సైడ్కి వెళ్ళేటోళ్ళు దేవుని కాడికి, అమ్మవారి దగ్గరికి. కానీ ఇప్పుడు వాటర్ ఫుల్గా ఉన్నవి కాబట్టి మొత్తం బ్రిడ్జి అయితే ఇలా కట్టేసినారనమాట. బ్రిడ్జి మాదిరి చూస్తున్నారు కదా, కింద వాటర్ అనమాట. పైన చుట్టూరు చుట్టూరు కొండల మధ్యలో నుంచి అనమాట వాటర్ పోయేది. ఇంకా కొంచెం అయితే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, పని అనేది ఇంకా ఉందన్నమాట. కొంచెం పాత అన్ని పగలగొట్టేసి కొత్తగా కట్టిస్తున్నారనమాట. చూడండి, మొత్తం కొండలో అనమాట అది ఉండేది. లోపలికి పోయినా కూడా మొత్తం కొండ మాదిరే ఉంటుంది అనమాట. మొత్తం కొండలలోనే ఉంటుంది అమ్మవారు ఊత. అంత బాగుంటాయి, అంత బాగుంటాయి అన్నమాట. మొత్తం వాటరు చాలా అంటే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇంతకీ ఇది ఎక్కడ ఉందో చెప్పలేదు కానీ మేము డెహ్రాడూన్లో ఉన్నామన్నాం కదా, డెహ్రాడూన్లో ఉందన్నమాట ఇది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ పేరు తప్కేశ్వర్ మందిర్. ఇంత ముందు చెప్పిన వీడియోలో మళ్ళీ చెప్తున్నాను, ఇది తప్కేశ్వర్ మందిర్ అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా వచ్చేస్తే మటుకు ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి, బాగుంటుంది టెంపుల్ అయితే. మధ్యలో వాటరు, అటుపక్క అమ్మవారు, నేను చూపించేది అమ్మవారి సైడ్ అనమాట. అమ్మవారి సైడ్ అనమాట ఇది మొత్తము. ఇక్కడ మొత్తం గోపురం మాదిరి ఉన్నది. అమ్మవారు దుర్గామాత 9 అవతారాలు ఉంటాయి అన్నమాట. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి అందరూ ఉంటారనమాట. ఇదైతే మేము ఇంటికి వెళ్తున్నాము, ఈ రూట్ అనమాట. ఇంటికి వెళ్ళి మేము బ్రిడ్జి దాటేసి వచ్చేసినాం అనమాట. ఇది మేమైతే ఇంటికి వెళ్తున్నాము. మా హస్బెండ్ మా పిల్లలు అయితే బయలుదేరి వెళ్ళిపోతుండ్రు అనమాట. చూడండి, మా పాప నేను వీడియో తీస్తుంటే నా వీడియో తీమా అని డ్యాన్స్ చేస్తానని చెప్పి రౌండ్గా తిరిగేస్తుంది అనమాట. చూపి నన్ను కూడా చూపి అని ఇంకా చూపించినాక బాగా హ్యాపీగా నవ్వుకుంటూ పోతుంది. ఫుల్గా చలి ఉంది కాబట్టి నేను లోపల టీ షర్టు ప్యాంట్ అయితే కంపల్సరీగా వేస్తామండి. ఇన్నర్స్ అనేది చలి, ఫుల్గా చలి ఉంటుంది ఇక్కడైతే, తట్టుకోలేము.
చూడండి, ఆంజనేయ స్వామి అనమాట. చుట్టూరు కొండలు, ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అంత బాగుంటుంది. అమ్మవారి సైడ్ కానీ ఈశ్వరుని సైడ్ కానీ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇది ఎంట్రన్స్ అదే, వెళ్ళిపోయేది కూడా అదే అనమాట. ఇంటికి ఈ రూట్ నుంచి వెళ్ళిపోయేది. నాకు వీడియో తీయడానికి కుదరలేదు వెళ్ళిపోయేటప్పుడు, పిల్లలు ఉంటారు కాబట్టి నాకు కొంచెం కష్టమైంది పిల్లలను పట్టుకొని వీడియో తీయాలంటే. ఇది వచ్చి వాటర్, నేను నాకు వీడియోలో నేను తీయలేదు, మళ్ళీ మీకోసమని వీడియో తీసినాను. ఇది వచ్చేసి వాటర్ అనమాట, మొత్తం వాటర్. నేను ఇంకా క్లియర్గా తీయలేదు కానీ అటు ముందుకెళ్ళే కొద్దీ ఆడ ఇంకా నీళ్ళు అయితే వాటర్ ఫాల్స్ మాదిరి వస్తాయి అనమాట. అంటే కిందికి పోతుంటాయి అనమాట డౌన్లోకి. మేము నీళ్ళు వాటర్ దగ్గర అయితే 365 ఒత్తులు అయితే వెలిగించినాం, 365 ఒత్తులు, నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి. అది వీడియో తీయడానికి అయితే కుదరలేదు, మీకోసం అనేది వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. నేను మాట్లాడుతుంటే మా పాప ఏడుస్తుంది అనమాట. అంటే నన్ను కూడా వీడియో తీయమని ఆ టైంలో ఏడుస్తున్నది కాబట్టి అవి కూడా నేను వీడియో రికార్డింగ్ చేసిన, అవి చేసిన అనమాట. చూడండి, ఇదనమాట ఏదనేది ఎంట్రన్స్. ఆడ మీకు కానొచ్చేది ఎంట్రన్స్ మాదిరి కానొస్తుంది, అది వచ్చేది ఈశ్వరునికి పోయే రూట్ అనమాట. లోపల మొత్తం పోతే గుహ మాదిరి ఉంటుంది, లోపలికి పోతే నిలబడ్డానికి కుదరదు, వంగే పోవాలా, అంత చిన్నగా ఉంటుంది అనమాట. కొన్నిసార్లు అయితే మేమైతే కూర్చొని కూడా పోయినాము, కూర్చొని పోయినా మా ఆయన అయితే మరీ దారుణంగా ఆయనకు సరిపోలేదు అనమాట, కూర్చున్న కూడా అంత చిన్నగా ఉంటుంది అనమాట లోపలి పోయేటప్పుడు. ఇది అమ్మవారు అనమాట, దుర్గామాత. లోపల 9 అమ్మవార్లు ఉంటారు. ఇంతకు ముందు ఒక షార్ట్ వీడియోలో నేనైతే పెట్టినాను ఈ వీడియోని, చూడండి మీరే కానొస్తుంది మీకు, నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటే. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.